మూడు వేల ఆరు వందల యాభై రోజులు. అయితే మా కళ్ళ ముందు మేము రాజమౌళి గారిని, సుకుమార్ గారిని, బోయపాటి శ్రీను గారిని వీళ్ళందరినీ చూస్తున్నప్పుడు వీళ్ళు పెద్ద డైరెక్టర్స్ అనే ఒక స్టాంప్తోనే వచ్చారు, అలానే స్టార్ట్ అయ్యారు. కానీ మిమ్మల్ని చూసినప్పుడు ఎప్పుడు కూడా మాకు అలా అనిపించలేదు. బట్ మీరు ఇప్పుడు ఆ ఆ రేంజ్ ఆఫ్ డైరెక్టర్స్లోనే ఉన్నారు. నిజంగా ఎదగటం అంటే ఈ రేంజ్ ఎదగటం అనేది మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది సార్. మేమంటే మిమ్మల్ని చూసినప్పుడు అయితే మాత్రం పర్టికులర్గా మొన్ననే కదా జరిగింది ఎవడే సుబ్రహ్మణ్యం అనే ఫీలింగ్ మా అందరికీ ఉంది. అంటే మేము ఇక్కడ ప్రెస్ మీట్లకు వచ్చి చూసాం కాబట్టి.
నెక్స్ట్ ప్రెస్ మీట్ కళ్ళజోడు డెఫినెట్.
లేదు, ఇప్పుడు తీస్తే కనుక ఎవడే సుబ్రహ్మణ్యంకి ఏ రేంజ్ బడ్జెట్ ఉంటుంది సార్? నాకు తెలిసి ఇది వైజయంతి మూవీస్ కాదు, స్వప్న సినిమానే ఫస్ట్ నుంచి కూడా. ఆ తర్వాత మీరు వైజయంతికి వెళ్ళిపోయారు. అంటే ఇంక మీరు కెపాసిటీ, మీ క్యాపబిలిటీ తెలిసిపోయి దత్ గారు మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళిపోయారు మహానటి అండ్ కల్కి దగ్గరికి. ఫస్ట్ అయితే ఇది చాలా లో బడ్జెట్లోనే చేసుకున్నారు కదా సార్. ఇప్పుడైతే ఆ బడ్జెట్ ఏ రేంజ్కి వెళ్తుంది?
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడున్న నానికి, ఇప్పుడున్న విజయ్కి అయితే ఆబ్వియస్లీ చాలా పెద్దగా అవుతుంది సినిమా. అండ్ మేబీ కరెక్ట్
మీరు చేస్తారా సార్ వాళ్ళతోనే ఇప్పుడు మళ్ళీ? ఇప్పుడు అంటే మళ్ళీ మీరు ఫ్రెష్ డైరెక్టర్ అయితే?
అంటే వాళ్ళు చేయాలి నాతో, <laughs> నేను ఫ్రెష్ డైరెక్టర్ అవుతాను. వాళ్ళు already ten years worth of movies చేస్తుంటారు కదా. లైక్ నా విజయ్ ఒక పది సినిమాలు చేశారు, నాని ఒక ఇరవై సినిమాలు చేశారు. సో అంటే ఆ టైంలో కరెక్ట్గా సెట్ అయింది అంతే. చాలా లో బడ్జెట్ కానీ అందరూ ఇంకా ఫ్రెండ్లీగా చేసుకున్నాము, ఇంకా ఫేవర్స్ అడిగి చేసుకున్నాం. ఏదో ఒక రకంగా ఒక చిన్న ఇంట్లో ఫంక్షన్ ఎలా ఉంటుందో అలా చేసాం సినిమా. సో దానికి కల్కికి కంప్లీట్ ఎక్స్ట్రీమ్స్.
ఇ- ఇప్పుడు ఆలోచిస్తే నిజంగా ఆ రోజున ఉన్న ఒక ఆ చైల్డిష్నెస్, కొంచెం అందరూ కూడా కలిసి సరదాగా చేసుకుందాం అనే ఒక మైండ్ సెట్ని ఈ రోజున్న కమర్షియాలిటీకి మనం కనుక ఆలోచిస్తే అసలు చేయగలమా అసలు ఇట్లాంటి సినిమా? ఇప్పుడు ఈ టైంలో ఒక కొత్త డైరెక్టర్ వస్తే మీలాగా మీలాగా ఒక కొత్త డైరెక్టర్ వస్తే చేస్తారు.
చేయొచ్చు, డెఫినెట్లీ చేయొచ్చు. చేస్తున్నారు కూడా నాకు తెలిసి, ఇప్పుడు కూడా చేస్తున్నారు definitely. I think the tech technology ఇంకా కంఫర్టబుల్ అయింది. అప్పుడు ఒక రెడ్ కెమెరా ఇది పెద్దగా తీసుకెళ్ళి రెంట్లు ఆ గోల. ఇప్పుడు మనకి మేబీ క్వార్టర్ the కాస్ట్లో డబుల్ the క్వాలిటీలో కెమెరాలు దొరుకుతున్నాయి. సో హ్యాపీగా చేస్తున్నారు, చేయొచ్చు, చేస్తున్నారు కూడా. Yeah.